సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లాటిన్ అమెరికాలో సెవెంటీన్లో చూసారా మీరు టెర్రర్ రాజకీయాన్ని? మేమైతే మా ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చూసేసాం కదండి. జగన్మోహన్ రెడ్డి అనే సైకో, అతని సలహాదారుడు పద్నాలుగు వేలు జీతం తీసుకునే సజ్జల రామకృష్ణారెడ్డి అనే బుల్లి సైకో, మీరు మీరు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అండి ఎంత టెర్రర్ క్రియేట్ చేశారండి. కనీస హక్కులు కోల్పోతుంటే వాటి కోసం ధర్నా చేస్తే అక్రమ కేసులు, అరెస్టులండి, లోపలేసి కొట్టడం అండి, అదో రకమైన టెర్రర్. ఎస్సీలకి ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఎత్తేస్తే దాని గురించి మాట్లాడితే అక్రమ కేసులు, ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి మళ్ళీ వాళ్ళని లోపల తీసుకెళ్ళి పడేసి కొట్టడాలు, కేసులు, అక్రమ కేసులు పెట్టడాలు, ఇదో రకమైన టెర్రర్. ఇసుక రేట్లు పెంచేశారని భవన నిర్మాణ కార్మికులు ఎవరైనా రోడ్డెక్కి ధర్నాలు చేస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి లోపలేసి కొట్టడం, ఇదో రకమైన టెర్రర్. అయ్యా నిత్యావసరాలు పెరిగినాయి, మేము మొయ్యలేకపోతున్నాం, గ్యాసు, డీజిలు, పెట్రోలు రేట్లు పెరిగిపోయినాయి, తగ్గించండి అని సామాన్యులు ఎవరైనా ధర్నాలు చేస్తే అదో రకమైన టెర్రర్, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి. ఆర్టీసీ ఛార్జీలు పెంచారని చేస్తే ధర్నా చేస్తే కేసులు, రోడ్లు బాగోలేదని ధర్నా చేస్తే కేసులు, రోడ్లు వేయండి అయ్యా అందరూ చనిపోతున్నారని రోడ్ల గురించి ధర్నా చేస్తే అప్పుడు అక్రమ కేసులు పెట్టి టెర్రర్ పుట్టించారండి. అలాంటి మీరు ఈరోజు టెర్రర్ రాజకీయం మేము లాటిన్ అమెరికాలో సెవెంటీస్లో చూసామంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరండి. లేకపోతే మహిళలను అర్ధరాత్రి అరెస్టులు చేస్తున్నారు. మా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏ మహిళని కూడా అర్ధరాత్రి అరెస్టులు చేయనే లేదు ఇంతవరకు. నోటీసులు ఇచ్చి ఆ తర్వాతే అరెస్టు చేయడం జరిగింది. మీరండి జగన్మోహన్ రెడ్డి సైకో హయాంలో నేనే ఉదాహరణ, నేనే సాక్ష్యం. తుమ్మిన దగ్గిన తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి ఒంటి గంటకు తీసుకెళ్లి పాడేశారండి. అలాంటి మీరు ఈరోజు టెర్రర్ పుట్టిస్తున్నారు అని అంటే ప్రజలు చెప్పుతో కొడతారండి.